కనుక విద్యార్థీ లభతే విద్యాం, ఈ రోజున అర్చించినట్లయితే ఫలితము ఏమిటి? విద్యార్థీ లభతే విద్యాం, విద్యాగణపతిగా ఈవేళ గనక అర్చించినట్లయితే విద్య లేనటువంటి వారికి విద్య కలుగుతుంది. ప్రతి వ్యక్తి విద్యను నేర్చుకోవాలి. విద్య జ్ఞానం, విద్య గనక నేర్చుకోకపోయిన వాడు మర్చుడా? విద్య లేనివాడు వింత పశువు, మర్చుడే. విద్య నేర్వనివాడు మర్చుడే. అంటే మానవుడా? అంటే మానవుడు కాదు. అలాంటి విద్య కలగాలి అంటే గణపతిని అర్చించినట్లయితే ఈ రోజున సంకట చతుర్దశి నాడు, ఈ చతుర్థి అంటే చవితి నాడు గణపతిని గనక అర్చించినట్లయితే విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం. లక్ష్మీ గణపతిగా గం గణపతయే నమః గణపతిని గనక సేవించినట్లయితే ధనం కలుగుతుంది, విద్య కలుగుతుంది. పుత్రార్థీ లభతే పుత్రాన్, పుత్రులు లేనటువంటి వారికి పుత్రులు కలుగుతాయి. ఇవన్నీ నాకు అక్కరలేదు, మోక్షమే కావాలి అనుకుంటే మోక్షార్థీ లభతే గతిం. ఆ మహానుభావుణ్ణి నిరంతరం అర్చన చేయాలి. అంతేకాక 8 సార్లు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని గనక రాసి ఆ గణపతి రాసినటువంటి దాన్ని గనక నమస్కారం చేసుకుంటే అష్టసిద్ధులు కలుగుతాయి. జయ జయ విఘ్నేశ్వర జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో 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 నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధార నమో నమో, మూషికవాహన నమో నమో, మునిజనవందిత నమో నమో, మూషికవాహన నమో నమో, మునిజనవందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మధారిసుత నమో నమో, మన్మధారిసుత నమో నమో.
గౌరికి ప్రియమైనటువంటి వాడు, గంధర్వులతో మించినటువంటి అద్భుతమైనటువంటి గానములతో వినోదములు చెందేటువంటి వాడు, ఎవరు ఏది కోరితే అది ఫలములను ఇవ్వగలిగినటువంటి వాడు, అలాగే నిత్యమైనటువంటి ఆనందాన్ని మనకు అనుగ్రహించగలిగినటువంటి వాడు, నిత్య మహోత్సవములతో నిత్య పూజలతో పులకించపోయేటువంటి మహానుభావునికి నేను నమస్కరించుచున్నాను. గణపతిని అర్చించాలి, గణపతిని పూజ చేయాలి. ఈ రోజున ఎవరైతే గణపతి యొక్క దివ్యమైనటువంటి అర్చనలు చేస్తారో, అందుచేతనే చవితి తిథి ఇందాక చెప్పుకున్నట్లుగా గణపతికి ఇష్టమైనటువంటిది. మరి ఈ గణపతిని ఎవరు అర్చించారు అంటే వశిష్ఠ వామదేవాది వందిత, వశిష్ఠుడు వామదేవుడు అర్చించారు, ఎందరెందరో మహనీయులు అర్చించారు. భూతాది సంసేవిత చరణం, సమస్తమైనటువంటి భూతకోటి మొత్తం గణపతి యొక్క దివ్య పాదములకు నమస్కరిస్తూ ఉన్నది ఈనాడు. అంతేకాదు, దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి మూలాధారం, మానవుని యొక్క శరీరం భోగ శరీరం కాదు, యోగ శరీరం. ఈ యోగ శరీరంలో మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత, అలాగే విశుద్ధ ఆజ్ఞా చక్రములు 6 దాటిన తర్వాత సహస్రారం. మొట్టమొదటగా కుండలినీ శక్తిని ప్రేరేపించడానికి, యోగ మార్గంలో మానవుడు తరించడానికి యోగేనాంతే తనుత్యజాం అంటారు కాళిదాసు. ఆ యోగ మార్గమునకు ఆధారభూతమై మూలాధార చక్రమునకు ఆధారభూతమైనటువంటి